అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఓ దారుణమైన సంఘటన మీకు చూపించడానికి నాకు పాస్టర్ గారు ఇంతకు ముందే వీడియోని ఫార్వర్డ్ చేశాడు. దయచేసి మీరందరూ గమనించాల్సింది ఏమంటే, వీడియో పెట్టడానికి ముందు అసలు ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊరు, ఏ గ్రామం, ఎక్కడ అడ్రస్ అనేది కరెక్ట్గా తెలిస్తే తెలిసి ఉంటే పెడితే బాగుంటుంది. ఆ పాస్టర్ గారు పెట్టారు, అది తప్పు కాదు, చాలా గొప్ప విషయం. ఆ విషయం ఆ వీడియో నాకు ఎవరు పంపలేదు, మాకు తెలిసిన పాస్టర్ గారు పంపారు, దానికి చాలా సంతోషం. కానీ పాస్టర్ గారికి పంపింది ఎవరో, లేకపోతే ఆ వీడియోని బయటికి రిలీజ్ చేసింది ఎవరో అడ్రస్ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఎక్కడో ఏంటో అందరికీ ఫోన్లు చేసి తెలుసుకునే లోపు తలపానం తోకొస్తుంది. మీకు చాలాసార్లు చెప్పారు, మతోన్మాదులు సువార్తలకు వచ్చినప్పుడు ఎవడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే చాచి కొడితే వాచిపోవాలి అని ఓ చాలా వీడియోలలో చెప్పా. మీరు దాన్ని వినట్లేరు, పట్టించుకోవట్లేరు. ఇప్పుడు బా బీజేపీ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఆర్ఎస్ఎస్, బజరంగదళ్, విశ్వ హిందూ పరిషత్తు భయంకరంగా విజృంభించే ప్రతి గ్రామంలోనూ, ప్రతి గల్లీలోనూ, ప్రతి ఇంట, ఆ ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు మూర్ఖులు, మతోన్మాదులు, మత ఉన్మాదులు తయారయ్యారు. కాబట్టి మనం కూడా దానికి తగినట్టుగా మనం యేసుక్రీస్తు రక్తం కార్చి ప్రాణం పెట్టింది చాలు, ఇంకా మనం రక్తం కార్చి ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. అట్లనేసి మనం హింసని ప్రేరేపించట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏంటంటే బైబిల్నే కాదు, బైబిల్తో బైబిల్ని ప్రజలకు వివరించాలంటే పక్కన బడిసెలు పట్టుకొని, కోటకత్తులు పట్టుకొని నిలబడి ఆ సువార్తలు చేసుకోవాల్సిన పరిస్థితి, ప్రార్థనలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కర్ర లేకపోతే గొర్రె గరిచిందట. గొర్రెను కోసుకునే గొర్రె, మనం కోసుకొని తింటాం గొర్రెని, ఆ గొర్రె కర్ర లేకపోతే కరిచిందంటే ఎంత దారుణాతి దారుణానికి క్రైస్తవ్యం దిగజారిపోతోంది. ఎంత దారుణాతి దారుణంగా పాస్టర్లని, క్రైస్తవ సమాజాన్ని భయపెడుతూ ఆ మీకు బొట్టు పెడతాం అది అనేసి ఎంత చిత్రహింసలు పెడతా ఉన్నారో ఈ వీడియో ముఖంగా చూద్దాం ఒకసారి. ఫస్ట్ మనం వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. ఇంత దారుణాతి దారుణానికి పాల్పడతా ఉన్నా కూడా సీము నెత్తురు సిగ్గు శరం లేకుండా క్రైస్తవులు ఇంకా పట్టించుకోకుండా, ఇట్లాంటి వాటిని మాట్లాడకుండా, ఇట్లాంటి వాటికి ఆ సహకారం అంటే మ్యాన్ పవర్, మనం అందరం పోయి ఇట్లాంటి విషయాల్ని పరిష్కరించాలి. నా దగ్గరకు రాలేదు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో త్వరలో నీ దగ్గరికి వచ్చే. ఫస్ట్ వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం ఒకసారి.
బొట్టు పెట్టుకుంటా బట్టి బొట్టు పెట్టుకుంటా బట్టి నీ కూడా పెద్దవాళ్ళు లేగుతా నువ్వు.
బొట్టు పెట్టుకో అన్న, బొట్టు పెట్టనా?
పెట్టుకో, బొట్టు పెట్టుకో, గుద్ద వాళ్ళు బొట్టు పెట్టుకోరా నువ్వు. బొట్టు పెట్టుకోరా లంజోడుగా, బొట్టు పెట్టుకో.
కొడతా గుద్ద వాళ్ళ ఇంకా
ఏ బొట్టు పెట్టుకో నువ్వు,
బొట్టు పెట్టుకో లంజవాడక, బొట్టు పెట్టుకో.
బొట్టు పెట్టుకోలే.
కాదు ఇంత బలవంతంగా కాదు రే, నువ్వు ఇంత బలవంతంగా నువ్వే ఇంత కఠినంగా ఉంటే లంజవాడక. బొట్టు పెట్టుకో రే, బొట్టు పెట్టుకో.
ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకుంటే పోతారు రా, లేకుంటే దెబ్బలు తింటారు.
బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే మేమే పంపిస్తాం, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా. బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకో. ఏయ్ బొట్టు పెట్టుకో. అరే నువ్వు ఇంత కాన్ఫిడెంట్ మీరు బొట్టు పెట్టుకోరా అని మా ఇంటికి వచ్చి మత ప్రచారం చేస్తావా నువ్వు?
కానీ ఎట్లా ముళ్ళకట్టతో కొట్టిరో ఈయన అట్లే కొడుతుంది ముళ్ళకట్టతో. నీ రక్తంతో దేహశుద్ధి కావాలి. ఏమనవేమనా ఏమనవేమనా?
బొట్టు పెట్టుకో అని ఎంత భయంకరంగా కొట్టారో మీరంతా చూశారు. బొట్టు పెట్టుకోవాలని అక్కడున్న పాస్టర్లు ఒక్కొక్కరు దాదాపు క్రైస్తవుడు ఆరు అడుగుల హైటు, మంచి ఫిజిక్గా ఉన్నారు. ఒక్కొక్కరు కలుసుకుంటే ముగ్గురును కొట్టచ్చు. కానీ దేవునికి బైబిల్కి భయపడి దానికి గౌరవం ఇచ్చి వాళ్ళని ఒక్క మాట కూడా అనుకుంటా అంతమంది కొడతా ఉంటే పడ్డరు, బూతులు మాట్లాడుతూ ఉంటే పడ్డరు, బొట్టు పెట్టాలని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి హింసలు పెడతా ఉంటే చూశారు మీరంతా. మనం చేయాల్సిందల్లా ఇలా ఇప్పుడు ఎక్కడ జరిగింది, ఇది ఏ ఏరియాలో జరిగింది, దీనికి కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా మనం దీనికి కన్నా బుద్ధి చెప్పలేదంటే ఇంకా ఇట్లాంటి మతోన్మాదులు, మత ఉన్మాదులు పాస్టర్లను కొట్టడాలు, తిట్టడాలు, సంపడాలు, నరకడాలు, సువార్తలు చేసుకోనియకపోవడాలు. భారతదేశంలో భారతదేశం ఒక లౌకిక విధానం, భారతదేశంలో ప్రజా భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకున్న మనం లౌకిక లౌకిక విధానాన్ని మర్చిపోయి, సెక్యులర్ విధానాన్ని మర్చిపోయి భారతదేశంలో మత స్వేచ్ఛకు భంగం కల్పించి ఎవరు నమ్ముకున్న మతాన్ని వారికి వదిలేకుండా, ఎవరి స్వేచ్ఛకు వారిని వదిలేకుండా వారి స్వేచ్ఛకు భంగం కల్పిస్తున్నటువంటి మతోన్మాదులకి తప్పకుండా బుద్ధి చెప్పాలి. ఈ వీడియోలో జరిగినటువంటి అన్యాయానికి తప్పకుండా మీరందరూ సహకరించాలి. మీరందరూ మ్యాన్ పవర్ అంటే మీరంతా ఒక జనసంఖ్యతో రావాలి. తప్పకుండా ఎవడెవడైతే ఈ వీడియోలో ఏ ప్లేస్లోనైతే జరిగిందో, జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని విన మనం కరెక్ట్గా అక్కడ కలిసి మాట్లాడినట్లయితే తప్పకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి దుర్మార్గులు ఎవడెవడైతే ఉన్నాడో వాళ్ళ మీద తప్పకుండా అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టేసి జైల్లో పంపించాలి. వీలైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణితో ఇలాగే ఉన్నట్లయితే తప్పకుండా వారికి మనమే వారికి ఎలా బుద్ధి చెప్పాలి అనేది మనం నా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. క్రైస్తవులారా గమనించండి, ఈరోజు ఈ పరిస్థితి నా దగ్గరకు రాలేదు అనే ఒక పిచ్చి ఆలోచన మీరు మానుకోండి. క్రైస్తవ్యానికి ఒక మ్యాన్ పవర్గా మీరు ఉండి జనసంఖ్యతోటి ముందుకొచ్చి ఇట్లాంటి దారుణాలకు పాల్పడే మతోన్మాదులకు బుద్ధి చెప్పాలి. లేకపోతే క్రైస్తవ్యం భారతదేశంలో ఒక్కడు కూడా ఉండడు. రాబోయే కాలంలో బీజేపీని గెలిపిస్తే తప్పకుండా మొత్తం సర్వదా నాశనం అయిపోతుంది. క్రై క్రైస్తవుడనేటోడు భూమి మీద ఇంకెవడు కనబడ్డు. ఇప్పటికే బజార్లలో మత పిచ్చి కుక్కలు బాగా తయారయ్యాయి. వాటికి మనం సక్రమైన వైద్యం, సక్రమైన ట్రీట్మెంట్, సక్రమైన బుద్ధి చెప్పకపోతే తప్పకుండా మనల్ని కాటు వేస్తాయి, చంపేస్తాయి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు నిర్లక్ష్య ధోరణిని, నిర్లక్ష్యపు వైఖరిని మానుకొని మీకు మేము ఉన్నాం సపోర్ట్ అనేసి మాకు సహకరించండి, సపోర్ట్గా ఉండండి. జనసంఖ్య కావాలి, మీరందరూ తప్పకుండా ఈ విషయంలో ముందుకు వస్తారని తెలియజేస్తూ, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయండి. Double nine four nine one six one six seven two అనే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీరంతా రావాలి, కదలి రావాలి. ఇట్లాంటి వారికి తప్పకుండా బుద్ధి చెప్పాలి. రేపొద్దున ఈ సమస్య మీకొస్తే ఒంటరిగా మీరు పోరాడతారా? కాదు. కాబట్టి అందరం సమైక్యంగా కలిసి మెలిసి క్రైస్తవ క్రైస్తవులందరూ పోరాడితే తప్ప ఇట్లాంటి వాటికి మనం ఎదుర్కోలేము. దీన్ని ఓవర్కమ్ చేయాలి, దీన్ని అధిగమించాలి అని అంటే ప్రతి క్రైస్తవుడు నిర్లక్ష్యపు ధోరణి ఎప్పుడైతే వీడి ముందుకొస్తాడో, ఎప్పుడైతే భయాన్ని వదిలి ముందుకొస్తాడో అప్పుడే క్రైస్తవ్యం భారతదేశంలో బాగుపడుతుంది తప్ప, లేకపోతే రాను రాను భారతదేశంలో క్రైస్తవ్యం అనేది నిర్వీర్యమైపోతుంది. మతోన్మాదులు మిమ్మల్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఒక్కడి చర్చి కూడా నడవకుండా, ఒక్కరు కూడా చర్చి పోకుండా రోడ్డు మీద బైబుల్ పట్టుకొని తిరిగితే మిమ్మల్ని కట్టేసి కొట్టి నరికి చంపే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. రాబోయే కా రాబోయే కాలంలో ఇంకా వెరీ టెరిఫిక్ భయంకరమైన రోజులు రాబోతా ఉన్నాయి. మీరందరూ దీన్ని గమనించి, మీకు మనకి ఎప్పుడు చెప్తా ఉంటా, man power and money power, దానికోసం కష్టపడే వారికి ఆర్థికంగా ఆర్థికంగా సహకరించండి. మ్యాన్ పవర్ కావాలి మనకి, జనసంఖ్య, మీరంతా రావాలి. ఈ విషయంలో మనం తగ్గేదే లేదు. ఈ విషయంలో ఎవడైతే దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళకి తప్పకుండా బుద్ధి చెప్దామని తెలియజేస్తూ నేను ఆదేర్ల రవి, అందరికీ ప్రైజ్ లార్డ్, నమస్కారం.